44వ డివిజన్ కార్పొరేటర్ని, దళిత కార్పొరేటర్ని. నేను దళిత కార్పొరేటర్ని కాబట్టి నా మీద నా ఓటరు కిరణ్ కుమార్, కిరణ్ రెడ్డి తన నా ఓటర్ తీగలగుంటపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు. తనకేదో గోడ పెట్టిరని అబ్జెక్షన్ అని ఒకటి మున్సిపల్లో పిటిషన్ వేయాలి, లెటర్ వేయడం జరిగింది. గత 2 నెలలుగా ఆ వర్క్ జరుగుతలేదని కిరణ్ రెడ్డి తిరుగుతూనే ఉన్నాడు. అంతకుముందు టిపిఎస్ అంటే నవీన్ కుమార్ ఉండే, ఆయన రెండు నోటీసులు ఇచ్చిండు ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా తేజస్విని వచ్చింది 1 మంత్ కింద. ఆమె వచ్చిన కాడ నుంచి కూడా నా భర్త చంద్రశేఖర్ మరియు కిరణ్ రెడ్డి కూడా డైలీ పొద్దున సాయంత్రం ఆ తేజస్విని దగ్గర తిరుగుతున్నారు. ఒక్క లెటర్ ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మేడం అంటే పోయినప్పుడు అలా ఎటో ఏదో ఒకటి తప్పించుకుంటూ ఏదో ఒకటి చేస్తూ ఉన్నది. పాపం మా కిరణ్ రెడ్డికి ఆపరేషన్ అయింది, ఆయనకి హెల్త్ బాగాలేదు, 10 రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది. మేము కార్పొరేటర్ కాబట్టి, మేము ప్రజాప్రతినిధి కాబట్టి మా దృష్టికి తెచ్చి నాతో అయితే లేదు అన్న అక్క మీరు పోయి అడుగుండ్రి అని అంటే నిన్న తనని తీసుకొని నా భర్త మెడి చంద్రశేఖర్ మున్సిపల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ తేజస్విని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైంది మేడం, మీ నెల తను 2 నెలల నుంచి తిరుగుతున్నాడు, తనకి హెల్త్ బాగాలేదు, నేను నెల నుంచి అడుగుతున్నా, ఒక కార్పొరేటర్ మేము అడుగుతా కూడా మీరు ప్రజా సమస్యలు పట్టించుకుంటలేరు, ఇంకెవరు చెప్తే పట్టించుకుంటారు అని జీతాలు తీసుకున్నది ఎందుకు అని అడిగినందుకు ఆమె తేజస్విని ఈ కిరణ్ రెడ్డి ఫైల్ తీసి విసిరి కొట్టడం జరిగింది. నా భర్త మెండి చంద్రశేఖర్ మీరు విసిరి కొడితే మీరు నౌకరీ చేస్తున్నారు, మీరు జీతాలు తీసుకుంటలేరా, మీ పని చేత కానప్పుడు చెయ్యని చెప్పుర్రి, ఫైల్ ఎందుకు విసిరి కొడుతున్నారు, నేను మీ కమిషనర్ దగ్గర పోయి అడుగుతా కదా, మీరు కూడా రండి కమిషనర్ దగ్గర. కానీ ఆ ఫైల్ తీసుకొని కిరణ్ రెడ్డిని తీసుకొని కమిషనర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ కమిషనర్ గారు బయటికి వెళ్ళారు, 10 మినిట్స్ లో వస్తారంటే నా భర్త బయట వెయిట్ చేస్తున్నాడు. కమిషనర్ గారు లోపలికి వచ్చేది చూడలేదు తను. వచ్చిందని వెళ్ళేసరికి ఈ తేజస్విని వెళ్ళి కమిషనర్ గారితో ఏడ్చుకుంటూ నన్ను చంద్రశేఖర్ తిట్టిండు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు అని ఆమె ఏడ్చుకుంటూ చెప్పేసరికి నా భర్త చంద్రశేఖర్ రూమ్ లోకి వెళ్ళగానే లోపలికి రానియకుండా గెట్ అవుట్ అని కమిషనర్ మేడం అనడం జరిగింది. అట్లా అన్నప్పుడు అక్కడ కార్పొరేటర్ కంసాల శ్రీనివాస్ గారు ఉన్నారు, S6 reporters Gautam గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళందరి ముందే నా భర్త చంద్రశేఖర్ ను కిరణ్ గెట్ అవుట్ అనడం జరిగింది. అప్పుడు నా భర్త చంద్రశేఖర్ గారు, మీరు గెట్ అవుట్ అని ఎట్లా అంటున్నారు మేడం, నేను ఒక మాజీ కార్పొరేటర్, నేను చెప్పడానికి రావద్దా, మీరు వినడం కూడా కనీసం ఏమైందని అడగకుండా గెట్ అవుట్ అని ఎట్లా అంటున్నారు అంటే, సారీ సారీ మేడం, సార్ వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. సరే సారీ చెప్పింది కదా మేడం, నేను రేపు వచ్చి పని చూసుకుని ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మేయర్ గారి దృష్టికి ఈ విషయం వెళ్ళిందంట, సునీల్ రావు గారి దృష్టికి వెళ్తే ఆయన కమిషనర్ గారికి ఫోన్ చేసి, ఆ తేజస్విని కూడా దళిత బిడ్డనే కదా, ఆమెతో కేసు పెట్టి మేడం మీరు కమిషనర్ గారు, అప్పుడు లోపల వేయచ్చు అని చెప్పడం జరిగిందట. మాకు తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత ఈ కమిషనర్ గారు ఏం చేసిర్రు, సిపి గారికి ఫోన్ చేసి ఏడ్చుకుంటూ ఇష్టం ఉన్నట్టు చీరలు ఎత్తేసిండు, మీది మీదకి వచ్చిండు, కొట్టడానికి వచ్చిండు, ఫైల్ ఎత్తుకొని పోయిండు. అంటే ఫైల్ ఎత్తుకపోతే మాకు పని జరగదు, మేము ఫైల్ పట్టుకొని మున్సిపల్ చుట్టూ తిరగాలి. ఫైల్ ఎత్తుకుపోయి మేము ఏం చేసుకుంటాము? ఫైల్ పనులు అయితే లేవని కమిషనర్ దగ్గర పెట్టిండు. ఇప్పుడు ఆ కమిషనర్ దగ్గరనే ఫైల్ ఉన్నది. అయినా కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? ఫైల్ ఎత్తుకొని పోయిండు, దాన్ని దొంగతనంగా ఎత్తుకొని పోయిండు అని ఆమె కేసు పెట్టించడం జరిగింది. ఎందుకంటే మేము దళితులం కాబట్టి, ఆ తేజస్విని కూడా దళితురాలు కాబట్టి ఆమెతో కేసు పెట్టించడం జరిగింది. కమిషనర్ పెట్టేది, కమిషనర్ పెడితే బాగుండదని ఆమె దళితురాలని మా మీద కక్ష సాధింపుతోని మేయర్ గారు ఈ పని చేపించిండు. వెనకాల ఉండి మొత్తం నడిపించేది మేయర్ సునీల్ రావు. ఎందుకంటే తను అమెరికా వెళ్ళింది కదా, అక్కడ ఇల్లు కొనుక్కున్నాడు, ఇక్కడ స్మార్ట్ సిటీ వర్క్లతో పైసలు సంపాదించిండు, ఇక్కడ కబ్జా చేసి ఇక్కడ ఇల్లు కట్టిండు భగత్ నగర్ లా. ఉన్న సంపాదన అంతా ఇప్పుడు అమెరికాలో పెట్టి, అమెరికాలో ఇల్లు కట్టి మొన్న 29 తారీఖు గృహప్రవేశం చేయడానికి పోయిండు. ఇప్పుడు ఇవాళ వస్తున్నాడు. ఇవాళ ఇప్పుడు మేము ఒక 20 రోజుల కిందట మమ్మల్ని వర్కులు చేయలేమని సునీల్ రావు దగ్గర పోతే ఇష్టం ఉన్నట్టు మీరు ఎస్సీ క్యాస్ట్ మీకు చేయాలని ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. మేము మాట్లాడిండని మేము టూ టౌన్ లో 20 రోజుల కిందట కేసు పెట్టడం జరిగింది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. మేము కేసు పెట్టి 20 రోజులైనా కూడా మరి మేయర్ గారు అమెరికా ముందు అరెస్ట్ చేయలేదు. కానీ నిన్న కమిషనర్ గారు ఇట్లా చిన్న మాట అన్న వెంటనే కదా నిన్న కేసు అరెస్ట్ చేసిర్రు, ఇవాళ రిమాండ్ పంపుతున్నారు. ఎందుకు? మేము దళితులమని. ఇదంతా మేయర్ ఉండి వెనకాల నడిపిస్తున్నాడు. దీనికి కారణం మొత్తమే అధికారులు ఎట్లా తయారంటే, ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి సార్ మేడం వర్క్ అయితలే అంటే ఈయన పోయి కలువు, ఆయన పోయి కలువు, పని అవుతుంది అంటే డబ్బుల కోసం పని చేస్తున్నారు అధికారులు కూడా. లంచాలకు తీసుకొని తయారు, పైసలు ఇస్తేనే మున్సిపల్ విషయం తెలిసినప్పుడు కమిషనర్ మేడం పట్టించుకుంటలేదు. ఈ చిన్న విషయాన్ని పోయి ఆమె చెప్పి ఆమె వెనకాలండి మేయర్ గారి మాట విని ఆమె వెనకాలండి సిపికి ఏపీలో కేసు పెట్టించి నాన్ బెయిలబుల్ కేసు ఇప్పుడు కొట్టిండు, సంబంధించి బెదిరించిండు, ఫైల్ పట్టుకోమని ఎత్తుకపోయిండని కేసు పెట్టించింది ఇప్పుడు మేడం. ఇది మాత్రం కమిషనర్ గారు నేను పోలీసు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, సరే కొట్టిండు అన్నప్పుడు ఫైల్ ఎత్తుకపోయిండు అన్నప్పుడు మీరు మున్సిపల్కి వచ్చి పొద్దున ఎంక్వైరీ చేయని ఉంటుంది. ఎంక్వైరీ చేసి ఇది వాస్తవమా కాదా తెలుసుకొని అప్పుడు మీరు అరెస్ట్ చేయని నుంచి చంద్రశేఖర్. మేము దొంగలమా? మేము ప్రెసెంట్ కార్పొరేటర్, నేనైతే కరీంనగర్ ఇచ్చిపెట్టి పోను కదా, నా వార్డు ఇచ్చిపెట్టి పోను కదా. ఇవాళ పొద్దున వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకొని అరెస్ట్ చేయని ఉంటుంది. నిజం ఉంటే అర్ధరాత్రి దొంగ లెక్క 11:30కు వచ్చి మేము కూడా ఇట్లా కేసు పెట్టిందని తెలియగానే మేము కూడా పిటిషన్ రాసినాం. నైట్ 11కి పిటిషన్ రాసుకొని మా బండిలో పెట్రోల్ అయిపోతే మేము మంచిర్యాల చౌరస్తా నుంచి వస్తాం కాబట్టి మంచిర్యాల చౌరస్తాలో పెట్రోల్ పోపించుకుంటుండగా పోలీసు వాళ్ళు వచ్చి ఫస్ట్ వేరే మామూలు డ్రెస్ లో మీరు వచ్చి మాట్లాడి మాట్లాడి ఎటు పోతున్నారు ఏందని మాట్లాడి సిఐకి ఫోన్ చేసి పిలిపించి కదా మేము మాట్లాడుతూనే ఉన్నాం, మేము పిటిషన్ వేయడానికే పోలీస్ స్టేషన్ వస్తున్నాం సార్ అంటే వినకుండా కూడా నా భర్తను దౌర్జన్యంగా తీసుకొని జిప్సీలో వేసుకొని మొత్తం కరీంనగర్ చుట్టూ తిప్పారు. గంట సేపు మేము చుట్టూ తిరిగినాం, ఎటు తీసుకుపోతారు సార్, ఎటు తీసుకుపోతారు సార్ అని మా అల్లుడిని మా అన్నను ఇలా మేము అందరిని పిలుచుకొని నైట్ అంతా తిరిగితే మళ్ళీ అప్పుడు భయానికి తీసుకుపోయి వంటలో కూర్చోబెట్టారు. మేము 12:30 దాకా బయట తిరిగినాం, 11:30 దాకా. 11:30కి అరెస్ట్ చేస్తే 12:30 బయట లోపలికి పోతే అసలు కేసు ఎందుకు పెట్టారు సార్, దేనికోసం పెట్టారంటే సిఐ గారు ఏం చెప్తలేరు.
మరి చెప్పండి, ఎందుకు అరెస్ట్ చేశారు? మేము దొంగలు ఆ పొద్దున వచ్చి అరెస్ట్ చేయని ఉంటారు అంటే కూడా మీ పొద్దున రండి అమ్మా, మీ పొద్దున సమాధానం చెప్తా. మరి పొద్దున సమాధానం చెప్పినప్పుడు పొద్దున వచ్చి విషయం ఏంటి తెలుసుకొని అరెస్ట్ చేయని ఉంటది. మేము దొంగలమైతే కాదు కదా, మేము ఒక ప్రజాప్రతినిధులమే కదా. మరి మేము మేయర్ మీద కేసు పెట్టినప్పుడు అట్లనే మేయర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎస్సీ అట్రాసిటీ కేసు అంటే ఎంత అది ఉంటది? అంటే మేము దళితులం కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూస్తారు, మున్సిపల్ అధికారులు అట్లా చూస్తారు, మేయర్ అట్లా, ఇప్పుడు కమిషనర్ అట్లా చూస్తున్నారు. కమిషనర్ పెడితే బాగుండదని తేజస్విని దళితురాలు కాబట్టి ఆమె చేత కేసు పెట్టించి ఇప్పుడు నా భర్తను రిమాండ్ పంపుతుంది. ఇది ఎంతవరకు మీరు సమర్థిస్తారో మీకే వదిలేస్తున్న కమిషనర్ గారు, సిపి గారు మీ దృష్టికి తెస్తున్నా. మేయర్ గారు మీకది మంచిది కాదు. మీరు ఎన్ని చేస్తారో మేము అంతకు తెగిస్తాము. మీరు మమ్మల్ని ఎంత మీరు అణగదొక్కినా మేము అంత పైకి లేచి అది చేస్తాము. ఇప్పుడు ఇది మొత్తం జరిగిందంతా కిరణ్ రెడ్డి మ్యాటర్లోనే తన బాధ తను చెప్పుకుంటాడు. నమస్కారం.
ఇలా మాధవరావు గారు పట్టదారు. ఆయన దగ్గర నుండి మేము 2010లో ఖరీదు చేసినాం. ఖరీదు చేసి అప్పటి 2015లో గ్రామ పంచాయతీ అందులో పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాం. 19లో మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఇంటి నెంబర్ అలాట్ అయింది. ట్యాక్సీలు కట్టుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కొంతమంది గుండెలు భీమిరెడ్డి, గుర్రం తిరుపతి రెడ్డి, కళ్యాణ్ మైపాల్ రెడ్డి వాళ్ళు అక్రమంగా మా ఇంటి ఆవరణలో పర్మిషన్ తో కూడుకొని ఉన్న నా ఇంటి ఆవరణలో గోడ కట్టింది. ఇది అక్రమం అని చెప్పి నేను మున్సిపల్ కు కంప్లైంట్ చేసిన 29/6/24 రోజు. అప్పుడు నవీన్ ఉండే, ఆయన 2 సార్లు నోటీసులు సర్వ్ చేసింది. ఫస్ట్ నోటీస్, సెకండ్ నోటీస్, ఆయన ట్రాన్స్ఫర్ అయింది. థర్డ్ నోటీసు డిస్మెటల్. వాళ్ళు ఎటువంటి ఆధారాలు చూపెట్టలేదు, ప్రాపర్ గా ఆధారాలు. డిస్మెటల్ ఆర్డర్ ఉన్నప్పుడు నా ఆరోగ్యం బాగాలేదు, నాకు ఆపరేషన్ అయింది. మా మార్షల్ గారికి ఎప్పుడని చెప్పి ఇది పరిస్థితి, నా ఆరోగ్యం బాగాలేదు అని చెప్పంటే నేను మాట్లాడతా అని చెప్పి ఇక ఈ మేడం ఆమె వాయిదాలు వేయడం, వాయిదాలు వేయడం, వాయిదాలు వేయడం, ఎందుకు ఇట్లా చేస్తుండ్రు, ఆయన ఆరోగ్యం బాగాలేదు, నిన్న పోయినాం, ఆయన పరిస్థితి చూడండి, ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఇట్లున్నది అది అంటే ఆమె సీరియస్ అయ్యి మాకేం అవసరం లేదు అని ఫైల్ మార్షల్ గారి మీదకి విసిరేసింది. ఏమైనా చెప్పుకోండి, ఏమైనా చేసుకోండి, నేను ఇది చేయాలని చెప్పి. సరే మేము కమిషనర్ గారిని కలుస్తామని చెప్పి అదే ఫైల్ పట్టుకొని కమిషనర్ గారి దగ్గరికి పోతే అప్పుడు వాళ్ళ చాంబర్లో లేకుండే, తర్వాత వచ్చింది. వస్తే కనీసం వివరణ వినలేదు, గెట్అవుట్ అని చెప్పి మార్షల్ గారిని అనడం జరిగింది కమిషనర్ గారు. అప్పుడు గౌతమ్ గారు వాళ్ళు ఎసిక్స్ రిపోర్టర్లు కూడా ఉండే. ఇది నాకు జరిగిన అన్యాయం, ఇది ఈ సవరించదాన్ని చేస్తే మార్షల్ గారి మీద ఇటువంటి దాష్టీకం జరుగుతుంది, ఈ వ్యవస్థ ఎటు పోతుందో అర్థమైతలేదు. నేను ట్యాక్స్ పేయర్ని, ఇది చేయాలి వాళ్ళ విధి, ఎందుకు చేయట్లేదు, ఎవరు ప్రోత్సాహం వల్ల చేస్తలేదు? దయచేసి నాకు న్యాయం చేయాలి. మార్షల్ గారి అరెస్టు కూడా అన్యాయం ఇది. దయచేసి అందరూ గమనించి న్యాయం చేయాలని నా విన్నపం.